ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ, మరీ ముఖ్యంగా ఇంత కీలకమైన సమయంలో ప్రతిపక్షాలన్నీ కూడా మనం ఏకమైతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో నుండి దించలేము అని వాళ్ళు అష్టకష్టాలు పడుతున్న క్రమంలో ఇటు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతి అస్త్రాన్ని, అవకాశం ఉన్న ఏ అస్త్రాన్ని వదిలిపెట్టరు అని చెప్పి మనము చాలాసార్లు మాట్లాడుకున్నాం. అటువంటి ప్రతి అస్త్రాన్ని వాళ్ళు ప్రయోగిస్తున్న వేళ వీళ్ళందరితో పాటు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారుకి ఇప్పుడు మరో తలనొప్పిగా పరిణమించిన అంశం ఏంటి అంటే, చీమల దండులాగా ఈ చిన్న చిన్న చిరుద్యోగులు, ఒక రకమైన ఉద్యోగులు, వీళ్ళందరూ కూడా చీమల దండులాగా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు మీదకు పోతూ ఉన్నారు. చీమల దండులాగే మనం చూసాం, ఈ అంగన్వాడీ వర్కర్సు వరుస పెట్టి ఆందోళనలు, సమ్మెలు అని చెప్పి వాళ్ళు చేస్తూనే ఉన్నారు. నిన్న ప్రభుత్వం ఎస్మా ప్రయోగించింది, ఎస్మా చట్టం కిందకు తీసుకొని వచ్చారు. What next అన్నది చూడాలి. ఈ మున్సిపల్ కార్మికులు 10-12 రోజుల నుంచి వాళ్ళు అవి చేస్తూనే ఉన్నారు సమ్మెలు, ఆందోళనలని. కొన్ని ప్రధాన ఏరియాలో విశాఖపట్నం లాంటి చోట్ల అయితే కొన్ని రోజుల నుంచి చెత్త కూడా తీస్తలేరు. వాళ్ళు ఫైనల్గా సర్కార్నే తిట్టుకుంటూ ఉన్నారు. వీళ్ళు ఒకటి, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు మేము చేస్తామని చెప్పి వాళ్ళు అల్టిమేటం ఇచ్చారు. ఆశా వర్కర్లు మేము చేస్తామని చెప్పి వాళ్ళు అల్టిమేటం ఇచ్చారు. నెక్స్ట్ ఈ కేజీబీవీ ఉద్యోగులు ఉంటారు, వాళ్ళు సర్వశిక్ష అభియాన్ ఉంటుంది కదా, వాళ్ళు ఏమంటారు ఆందోళనలు చేసుకుంటూ పోతూ ఉన్నారు. మొన్నటికి మనం చూసాం, విఆర్ఏలు మాకు 500 డిఏ పెంచుతామన్నారు, అవి అది ఇవ్వాలి, లేకపోతే మేము ఆందోళన చేస్తామని చెప్పి వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా వీళ్ళు వీళ్ళు చేసుకుంటూ పోతున్నారు. మనకు స్పష్టంగా మీరు కాన్సన్ట్రేట్ చేయండి. ఇప్పుడు మున్సిపల్ వర్కర్స్ ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు, ఇప్పుడు జీతం పెంచమనడం ఏంటి నాకు అర్థం కాదు. ఎవరికైనా ఎక్కడైనా 5 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ ఉంటే దాంతోపాటు జీతాలు పెరుగుతాయి. కానీ ఏదో ఒక సమస్య పట్టుకొని ఇక్కడ ప్రభుత్వం అందరితో సంప్రదింపులు జరిపి కొంతవరకు ఏదో కొన్ని పరిష్కరిద్దాం, కొంతవరకు ఏమైనా చేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్ళు ఇది ఎన్నికల సమయం కాబట్టి వీళ్ళు అంగీకరించట్లేదు. లేదు మొత్తం పరిష్కారం కావాలి, మొత్తం పరిష్కారం కావాలంటున్నారు. మనం నోట్ చేసి పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ఆందోళనలు చేసే వీళ్ళ వెనక కొన్ని సంఘాలు ఉన్నాయి. కమ్యూనిస్టు ప్రేరేపిత సంఘాలు, తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగ సంఘాలు, అండ్ ఈ నాయకులు ఎవరైతే ఉంటారో ఆ నాయకులు డబ్బులకు ప్రలోభాలకు గురై కూడా ఇవి చేయిస్తూ ఉన్నారు. ఇది ముమ్మాటికి నిజం. మరి 2 నెలల ఎన్నికలు పెట్టుకొని ఇప్పుడు చీమలదండలాగా ఒక గడగడగడ అని చెప్పి ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? ఇప్పుడే ఎందుకు వస్తున్నారు అంటే బ్లాక్మెయిల్ చేయడమా, లేకపోతే మరొకరి ప్రయోజనాల కోసము వీళ్ళు ఉపయోగపడడమా? వాళ్ళకి ఏమైనా కనుక కష్టాలు ఉంటే, వాళ్ళకి ఏమైనా కనుక హక్కుల పరిరక్షణ ఉంటే, వాళ్ళకి ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉంటే చేయడంలో ఓకే. ఇప్పటి వరకు ఎప్పుడు రోడ్లకి చేయలేదే, కరెక్ట్. ఇప్పుడు ఎన్నికల ముందే చేస్తున్నారంటే కొన్ని ప్రేరేపిత సంఘాలు ఉన్నాయి. ఆ ప్రేరేపిత సంఘాలు కొందరి రాజకీయ ప్రయోజనాల కోసం వీళ్ళని రోడ్డు మీద తీసుకొని వస్తున్నారు. మొదట వాలంటీర్లను ప్రయోగిద్దాం అనుకున్నారు, సక్సెస్ అవ్వలే. అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఎవరో చేశారు కానీ అది కూడా ఈ పార్టీలో ప్రేరేపితమైన సక్సెస్ అవ్వలే. సో అది పక్కన పెట్టారు. ఇంకా అటువంటి కమ్యూనిస్టు ప్రేరేపిత సిఐటి ఇలాంటి బలంగా ఉన్న అంగన్వాడీ ఆర్గనైజేషన్స్ అనుకోండి, సో అటువంటి రోడ్ల మీదకి వచ్చి అందరూ ఆడోళ్ళు కాబట్టి ఏం చేసినా కనుక ఏమంటారు మీడియా అటెన్షన్ ఉంటుంది అండ్ జగన్మోహన్ గారి వ్యతిరేక మీడియా కూడా బలంగా ఉంది. ఇట్లా మొదలెట్టారు. నెక్స్ట్ మున్సిపల్ వాళ్ళు వీళ్ళ వెనక కంప్లీట్ పొలిటికల్ ఎజెండా, జగన్మోహన్ రెడ్డి సర్కార్ను బద్నాం చేయాలి. ఇప్పుడు మున్సిపల్ అంగన్వాడీ వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఈ ఆందోళనలు, సమ్మెలు, విధుల బహిష్కరణ చేసేసరికి ఇదంతా పోయి గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగస్తుల మీద బర్డెన్ పడింది. పడితే వాళ్ళు అరే మాకేంది ఇప్పుడు ఇంత బర్డెనో, ఏదో ఉద్యోగాలు ఇచ్చారు కానీ అంత పని చేయలేకపోతున్నాం అని చెప్పి వాళ్ళు ఒక రకమైన అసహనానికి గురయ్యే పరిస్థితి. అల్టిమేట్గా ఈ చీమల దండలాగా అంతా కలిపి జగన్మోహన్ గారి సర్కార్ మీద దండెత్తిపిస్తే తద్వారా ప్రజల్లో కూడా ఇప్పుడు మున్సిపల్ వాళ్ళు విధులు బహిష్కరించారు, అక్కడ చెత్త ఎక్కడిదక్కడ అక్కడే ఉండిపోయింది, జనం ఎవరిని తిట్టుకుంటారు, ఏంద్రా బాబు ఈ సర్కారు వచ్చిన దగ్గర నుంచి ఏదో నెత్తి నొప్పి అని. నెత్తి నొప్పి కారణం ఏమంటారు ఎవరు అనేది వాళ్ళకి తెలియదు కదా, దీని వెనకలో ఉన్న ఎజెండా ఏంటి అని. అల్టిమేట్గా ప్రజలకు ఇబ్బంది కలిగితే తిట్టేది ప్రభుత్వాలనే కదా. సో అదే జరుగుతూ ఉంది. సో ఒక కన్స్ట్రక్టివ్గా జరుగుతూ ఉంది. అయితే ఇంత జరుగుతూ ఉన్నా ఇవి జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఏమంటారు మొండిగానే ఉంటూ ఉంది సర్కార్. కొంతవరకు పరిష్కారం వరకు వెళ్తున్నారు, కానీ వాళ్ళు మొత్తం కావాలంటున్నారు. అక్కడ అర్థమవుతుంది కదా దీని వెనకల ఏ సంఘం ఉంది ఏంటి అని. అందుకని ఇది పూర్తిగా పొలిటికల్ ప్రేరేపితం కాబట్టి ఆయన కూడా పెద్ద పట్టించుకుంటలేరు. ఇంకా చెత్తే చేయనియండి అని ఇంకా అంగన్వాడీలు ఎస్మా కింద తీసుకొని వచ్చేసారు, అత్యవసర సేవల కింద. ఇంకా మరి ఏమంటారు అతిక్రమిస్తే నెక్స్ట్ డిస్మిస్, అవసరమైతే ప్రాసిక్యూట్ కూడా చేస్తారు. మించి ఇంకేమన్నా శాంతి భద్రతల సమస్యలు అంటే సృష్టిద్దాం, ఇంకేమన్నా అల్లర్లు శృతి మించి చేద్దామంటే. కీలకమైన ఎన్నికల సమయం చూడండి, ఎక్కడి నుంచి ఏ అస్త్రాలు ఎట్లా ప్రయోగిస్తారు అంతే. జగన్మోహన్ గారు పదే పదే చెబుతూ ఉంటారు కదా, ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలకు తెరలేపుతారో, ఎంత దుష్ప్రచారం చేసుకుంటూ వస్తారో అని. ఇటువంటి బ్రహ్మాన్ని ఇంకా పోతారు ఇంకో నెల రోజుల పాటు. ఇంకా తర్వాత ఎన్నికలు కూడా వస్తే ఎక్కడికక్కడ చల్లగా ఉంటారు. కరెక్ట్ టైం చూసి చూడండి, చీమల దండలాగా అందరూ ఎట్లా పోతున్నారు.